Hello, hi, welcome to my channel. Happy new year అండి అందరికీ కూడాను. సో అందరు కూడా హ్యాపీగా హ్యాపీ న్యూఇయర్ జరుపుకోండి. సో ఎలా ఉన్నారు ఏంటి తప్పకుండా చెప్పండి. వాట్సాప్ గైస్ ఇలా అంటారు కదా, హే గైస్ వాట్సాప్ ఇలా అంటారు కదా, <laughs> టీవీలో విన్నాను నేను. సో ఏదో ట్రై చేశాను. అందరూ ఏం చేస్తున్నారండి? న్యూఇయర్ కదా, స్పెషల్స్ ఏంటి? సో ఈ వీడియో వచ్చేసి మేము నిన్న సాయంత్రం ఒక నైన్ ఓ క్లాక్ దగ్గర నైన్ థర్టీ టెన్ ఆ టైం అండి. పెద్దగా నేనైతే టైం చూడలేదు కానీ సో ఆ టైం నుంచి స్టార్ట్ చేసిన వ్లాగ్ అనమాట. So new year pre celebration చెప్పాలంటే ఇది. సో ఏం చేస్తున్నాను మొత్తం కూడా చూడండి. కొత్త పెళ్లి కూతురు ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, సో కొత్త కొత్తగా ఉంటుంది కదా, సేమ్ అట్లనే తాగు పాలు తాగు, సేమ్ అట్లనే మా ఇంటికి ఒక కొత్త వస్తువు వచ్చింది కదా. సో దాంట్లో వంటలు చేసేయాలి వంటలు చేసేయాలి అని చెప్పి మామూలుగా లేదండి నాకు మాత్రం. సో అందుకే ముందు కొత్త దాంట్లో కొత్త ఓవెన్లో కేక్ ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకే కేక్ బౌల్ తెప్పించాను. తర్వాత వచ్చేసి ఒక బ్రష్ ఉంటుంది కదా, మనము ఆయిల్ గట్రా ఏమన్నా అప్లై చేసుకోవడానికి, అది తెప్పించాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు, నేను అదే మొత్తం కూడా ఆయిల్ వేసాను. తర్వాత వచ్చేసి పిండి కూడా వేసేసి మొత్తం నేను స్ప్రెడ్ చేశాను. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మొత్తం కలిపేశానండి. డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా కలిపేసాను అనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, టూటీ ఫ్రూటీ, నెక్స్ట్ జీడిపప్పు, కిస్మిస్ ఈ మొత్తం కూడా కలిపాను అనమాట. సో ఇప్పుడు దీంట్లో వేసేస్తున్నాను. చూద్దాము కేక్ ఎలా వస్తుందో ఏంటో మీతో కూడా షేర్ చేస్తాను. సో దయచేసి తప్పుగా అనుకోవద్దండి ఒకవేళ కేక్ సరిగ్గా రాలేదనుకోండి, అంటే ఫస్ట్ టైం కదా. ఈ ఓవెన్లో ఏంటంటే మోడ్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకొని కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అయిపోతాం. ఫస్ట్ కొన్నిసార్లు మనకు అలవాటు అయ్యేంత వరకు కొంచెం అలానే ఉంటుందన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి లోపల పెట్టేసాం. చూడండి గిర్రా గిర్రా తిరుగుతుంది. బట్ నాకు దీంట్లో నచ్చింది ఏంటంటే తొందరగా అయిపోతున్నాయి అండి, అది బాగా నచ్చిందనమాట. సో నాకేంటంటే టైం ఎక్కువగా తీసుకుందనుకోండి అది ఎందుకో అంత నాకు నచ్చదండి. సో అందుకే ఇలా తొందరగా అయిపోయింది అనుకోండి, అబ్బా వెంటనే తీసుకొని తినేయచ్చు అన్న ఒక ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట నాకు ఎప్పుడు కూడాను. ఇలా నాకు చాలా ఇష్టం. సో ఇది బేక్ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి చికెన్ గ్రిల్ చికెన్ చేయడానికి ఇక్కడ నేను చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మొత్తం ముందు రోజే నేను మ్యాగ్నేట్ చేసి పెట్టాను అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ముందు రోజు కాదు, సో సారీ, ఇందాక బయట నుంచి వచ్చేటప్పుడు మా వారికి చెప్పాను అనమాట తీసుకొని రమ్మని. సో తీసుకొచ్చాడు, ఒక ఆరు లెగ్ పీసెస్ తీసుకొచ్చారండి. ఇక్కడ వచ్చేసి ఆ మాన్యువల్ బుక్ చూస్తున్నాం అనమాట, ఎలా చేయాలి ఏంటి అని చెప్పి చాలా కన్ఫ్యూజ్ అయ్యామండి. ఆ డెమోకి వచ్చారు కానీ ఆయన సరిగ్గానే చెప్పకుండానే పోయాడు. ఇంకా బుక్ చూసి చేసుకోవాలన్నారు, బుక్ చూసి చేసుకునే బదులు ఇంకా వాళ్ళు రావడం ఎందుకు అనిపించింది నాకు, ఏదో సోసోగా చెప్పిపోయినాడు అనిపించింది. సో ఇక్కడ మ్యాగ్నేట్ చేయడం అంటే ఏం లేదండి, జస్ట్ చికెన్ లెగ్ పీసెస్ మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి కదా చికెన్ షాప్లో, వాళ్ళు ముందే మనకి మధ్యలో కట్ చేసి ఇస్తారనమాట. లోపలికి మనం మసాలా ఇది మొత్తం కూడా పెట్టుకోవడానికి ఏం లేదు, ఉప్పు కారం పసుపు గరం మసాలా, ఏంట్రా ఉప్పు కారం పసుపు గరం మసాలా, నెక్స్ట్ వచ్చేసి కొంచెం మైదా పిండి, జస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ మైదా పిండి, తర్వాత వచ్చేసి ఒక లెమన్, ఫుల్ లెమన్ మొత్తం కూడా వేసుకోవాలి. ఇంకా అంతే అండి. ఇంకా మొత్తం బాగా మ్యాగ్నేట్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలండి, ఒక గంటన పెట్టుకోవాలి. నేనైతే ఒక గంట పెట్టినట్టున్నాను. సో అసలే నాకు ఆత్రం ఎక్కువ, తొందర తొందరగా అయిపోవాలి, తొందర తొందర తినేయాలని చూస్తూ ఉంటానన్నమాట. సో ఇంకెంత ఇక్కడ మొత్తం కూడా పెట్టేసి ఇంక దీన్ని లోపల పెట్టేస్తున్నాను చూడండి. సో గగన్కి అయితే అంతా కొత్త కొత్తగా ఉందండి, మామూలుగా లేదు. దాన్ని ఎప్పుడెప్పుడు తీద్దామా తిందామా అని కూడా ఉన్నాడు ఆడైతే. సేమ్ వీడికైతే నిజంగా చెప్పాలంటే నా పోలికలే వచ్చాయండి. సో అలా మారం చేసేస్తూ ఉంటాడనమాట ఎప్పుడు కూడాను. సో ఇంకింతే, ఇంక ఇక్కడ టైం పెట్టేసుకో, గ్రిల్ బటన్ నొక్కి ఇక్కడ మనం ఇంకా టైం పెట్టేసుకుంటే సరిపోయిద్దండి. సో అక్కడ మనకి గ్రిల్ అని ఒక షేప్ కూడా, గ్రిల్ అయితే నాకు ఈజీగా వచ్చింది నిజంగా. సో వన్ సైడ్ ఇవైతే ఉడికిపోయాయండి, సెకండ్ సైడ్. సో నేనైతే దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను, బట్ ఫిఫ్టీన్ మినిట్స్ అవసరం లేదు, టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోయిద్ది అనిపించింది. అంటే కొత్త కదా, సో అసలుకి పట్టుకుంటే ముక్క విరిగిపోతుంది అనమాట. వన్ సైడ్ పట్టుకున్నాను, నాకు అప్పటికి అమ్మ ఉడుకుతుందో లేదో అని ఒక అరవకు. ఇదిగో చికెన్, ఇదిగో చికెన్, ఇదిగో chicken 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 hi. So అప్పటికి భయపడ్డాను అనమాట, అమ్మ ఎలా ఉడుకుతుందో ఏంటో, అసలు ఉడుకుతుందో లేదో, ముక్కలు చాలా గట్టిగా ఉంటాయేమో అనిపించింది. బట్ అబ్బా ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే నిజంగా ఆ కేక్ ఏమో కానీ ఈ గ్రిల్ చికెన్ మాత్రం సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగా వచ్చిందని చెప్తాను నేనైతే. కేక్ అయితే ఇక్కడ కట్ చేసినాం చూడండి. సో కేక్ చేసిన దాంట్లో ఒక తప్పు చేశానండి. సో ఆ మోడ్లన్నీ నేను కరెక్ట్గా, ఒక కోడ్లు ఉంటాయన్నమాట. సో ఆ కోడ్లన్నీ కూడా పద వెళ్దాం పద, ఇంకో కేక్ ఇదిగో. సో ఆ కోడ్ ఏంటంటే నేను కరెక్ట్గా పెట్టలేదన్నమాట. సో కుక్ అయింది, మొత్తం కూడా కుక్ అయిపోయింది, బట్ నేను ఆ కోడ్ కరెక్ట్గా పెట్టకపోవడం వల్ల దేంట్లో పెట్టానంటే తందూరి మోడ్లో పెట్టాను. తందూరి మోడ్ ఏంటి, మనకి చికెన్ పైన మొత్తం కూడా నల్లగా కొంచెం బాగా కాలి ఉంటుంది కదా, సేమ్ అట్లనే వన్ సైడ్ వచ్చేసి బాగా కాలింది, అంటే నల్లగా వచ్చింది. ఏంటిది నల్లగా వస్తుందని అనుకున్నా, ఆహా ఓవెన్లో ఇంతే కావాలి, కిందది ఎవరన్నా తీసేసుకుంటారేమో కింద పాటు మొత్తం అనిపించింది. కానీ బట్ ఇది ఉడికిపోయింది, మొత్తం అంతా ఉడికిపోయింది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగా.
Keko.
కేక్ అమ్మా. సో చూసారు కదా, టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, బట్ పొంగలేదన్నమాట. సో ఏంటబ్బా ఇది, ఏంటి ప్రాబ్లం, ఏం తప్పు చేశాను అని అనుకున్నాను. సో అతనికి ఫోన్ చేసి అడిగితే సో ఇలా చెప్పారనమాట. సర్లే నెక్స్ట్ టైం ఇంకోటి ప్లాన్ చేద్దాం, ఈసారి గోధుమ పిండితో చేద్దాం. ఏంట్రా సరే, నాన్న ఎక్కడికి వెళ్ళాడు? నానేడి?
Na na na, bye bye.
అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళింది? బయటికి వెళ్ళాడా నాన్న? అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళింది? సో ఇక్కడ నేను మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి ఒకసారి కేక్ ఎలా ఉందో. సో చూసారు కదా, సో లోపలంతా టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అసలుకి నాకు బాగా నచ్చింది కూడా టేస్ట్. ఇది మొత్తం లోపలంతా కూడా ఉడికిపోయింది, ఆ టేస్ట్ అయితే అద్దిరిపోయింది. బట్ కేక్ పొంగలేదన్నమాట. సో అది నాకు కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అంతే, ఇంకంతకు మించి ఏం లేదు. సో ఫైనల్గా ఆ చి గ్రిల్ చికెన్ రెడీ అయిపోయిందండి. సో ఇక్కడ చూద్దాము ఎలా వచ్చింది ఏంటి. ఇది మేము ఎక్కువగా హోటల్లో తింటూ ఉంటామండి. హోటల్కి వెళ్ళినప్పుడల్లా, రెస్టారెంట్కి వెళ్ళినప్పుడల్లా గ్రిల్ చికెన్ ఎక్కువగా తింటాము. బట్ ఈరోజు ఇంట్లోనే చేసుకొని తినడం మాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడొచ్చు, బుక్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాను. ఫస్ట్ టైం మాత్రం బుక్ చూసుకోవాలండి, లేకపోతే దెబ్బ అయిపోతాం అనమాట. నేను కేక్ రెడీ చేసినట్టు అయిద్ది <laughs> మిగిలిందంతా కూడా. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇది అయిపోయిందండి. ఇది ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. సో ఎలా ఉంది ఏంటి అని చెప్పి. ఎవరైనా ఓవెన్ తీసుకోవాలనుకున్న వాళ్ళైతే నిజంగా ఇలాంటి వెరైటీ ఐటమ్స్ చేసుకోవడానికి ఓవెన్ నిజంగా చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు బాగా నచ్చిందనమాట. అసలు ఆయిల్ అయితే పెద్దగా నేను ఫస్ట్లో కలిపేటప్పుడు ఆయిల్ యాడ్ చేశాను అనమాట. జస్ట్ ఒక two tablespoon three tablespoon అలానే యాడ్ చేశాను. ఇంకా అంతకుమించి నేనైతే ఏం ఆయిల్ కూడా యాడ్ చేయలేదండి. బట్ ఇది మాత్రం చాలా సాఫ్ట్గా వచ్చింది, చాలా మెత్తగా వచ్చింది. నేను అక్కడ ఒక ఫోటో దిగాను అనమాట, అందుకే అక్కడ ఫోజ్ ఇచ్చాను. సో మీకు ఎలా నచ్చింది, మీకు ఎలా ఉంది, నచ్చిందా తప్పకుండా నాకైతే చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో అప్పటికి టైం ఎంత అయిందో తెలుసా, ఎంత ఒక టెన్ థర్టీ లెవెన్ ఆ మధ్యలోనే అయిందండి. పెద్దగా టైం కూడా కాలేదు. ట్వెల్వ్ ఓ క్లాక్కి తింటే అరగదని చెప్పి సో మేము ముందే పార్టీ అనేది చేసుకున్నాం అనమాట. సో ట్వెల్వ్ ఓ క్లాక్కే కేక్ కటింగ్ చేయాలన్నది మా ఉద్దేశం ఏం కాదండి, జస్ట్ ఏదో ఫన్ కోసం అంతే. సో ఇదైతే చాలా నచ్చింది నాకు ఇలా చేసుకోవడం. సో గుర్తుండిపోయిద్ది అనమాట. న్యూ ఇయర్కి మేము ఓవెన్ కొనుక్కున్నాం, ఓవెన్లో ఇలాంటి రెసిపీస్ చేసుకున్నాం, కేక్ తయారు చేశాను. సో అన్నది బాగా గుర్తుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి లెమన్ పిండుతున్నాను చూడండి, లెమన్ జ్యూస్. అబ్బా నిజంగా లెమను తర్వాత వచ్చేసి ఈ ఆనియన్ కనుక మనకి ఈ చికెన్లో కానీ మటన్లో కానీ స్నాక్స్లో కానీ లేకపోతే అస్సలు మనకి తిన్నట్టు అనిపించదు కదా నిజం చెప్పాలంటే. నాకైతే అలానే అనిపిస్తుందండి. ఆఖరికి గగన్ గాడు కూడా లెమన్ నంచుకుంటాడు, తర్వాత ఆనియన్ కూడా నంచుకొని తింటాడనమాట చికెన్లోకి. సో పిల్లలు చూడండి ఎలా ముదిరిపోయారు అసలుకి. సో ఇంకేముంది, పిల్లలు కూడా ఇంకా మనలానే కదా. సో ఇక్కడ వచ్చేసి మొత్తం కూడా రెడీ అయిపోయింది. సో ఎలా ఉంది? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంత ప్రిపేర్ చేసుకున్నప్పుడు డ్రింక్ లేకపోతే బాగుంటుందా చెప్పండి? సో డ్రింక్ లేకపోతే అస్సలు బాగుండదు. ఇక్కడ అందుకే డ్రింక్ కూడా వేస్తున్నాను. డ్రింక్ ఇప్పుడు దా దాచిపెట్టానండి. సో ఈ గగను ఏం చేస్తాడంటే మొత్తం తీసుకొని తాగేయాలని చెప్పి అప్పుడు చూడండి అక్కడ ఆత్రం ఆత్రంగా చూస్తున్నాడు అసలుకి. ఆ డ్రింక్ని వాడు ఏదో చేసేయాలని చెప్పి తాగేయాలని చెప్పి అప్పటికి గ్లాస్ తీసుకున్నాడు, గ్లాస్లో పొయ్యాలంట వాడికి. డ్రింక్ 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 అని అంటున్నాడు అనమాట. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే. సో అయిపోయింది. ఇక్కడ ఫైనల్గా మా పార్టీ లాగా చేసుకున్నామండి నిజంగా చెప్పాలంటే. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలా చేసుకోవడం బాగా నచ్చింది అనమాట. రెస్టారెంట్కి వెళ్ళి తినే బదులు ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా, అందుకే నేను ముఖ్యంగా కొనుక్కుంది ఓవెన్ అయితే. సో ఇంకా ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి హ్యాపీగా ఇక్కడ తింటా టీవీ చూస్తూ ఒక సినిమా చూసాం, ఒక హర్రర్ మూవీ చూస్తున్నాం. సో ఇంక ఇక్కడ తింటున్నాం. చాలా సాఫ్ట్గా ఉందండి ముక్క అయితే, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. చాలా హీట్, చాలా సాఫ్ట్. సేమ్ రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉందండి. అంత బాగుంది నిజం చెప్పాలంటే. నిజంగా చెప్తున్నా, నిజం చెప్పాలంటే కదా, నిజంగా చెప్తున్నా. ఈ డ్రింక్, ఈ ఆనియన్ ఇలా నంచుకుంది ఏంటంటే బాగుంది. సో మా ఓవెన్ వచ్చేసి ఎల్జీ అండి. దీని price L G L G thirty two litres. దీని ప్రైస్ వచ్చేసి ఎంతంటే పదిహేను వేల నాలుగు వందల రూపాయలు. బాగుంది, యూజ్ అయింది, తీసుకున్నందుకు యూజ్ అయిందని చెప్తాను నేనైతే. అలా తినేసిన తర్వాత ఇక్కడ నేను కోన్ పెట్టేసుకున్నాను, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది వచ్చేసి ఫ్రంట్ అండి, బ్యాక్ సైడ్ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది నా ఓన్ డిజైన్, ఎక్కడ చూసి నెట్లో కూడా చూసి నేను వేయలేదు. నాకు నెట్లో కూడా చూసి వేయడం ఇష్టం ఉండదు. నాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే చూసి రాయడం అన్నా చూసి వేయడం అన్నా ఎందుకో చాలా కష్టం అనిపిస్తూ ఉంటుందండి, ఇష్టం ఉండదు అనమాట. ఏదైనా ఇష్టంతో చేస్తేనే బాగుంటుంది, కష్టంతో చేస్తే ఏమీ ఉండదు కదా. సో అందుకే నా ఓన్ డిజైన్ ఎలా ఉందో చెప్పండి, ఇది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో. సో న్యూ ఇయర్కి ప్రతిసారి కూడాను నేను డి కోన్ అంటే గోరింటాకు పెట్టుకుంటే, అమ్మ వాళ్ళ ఊర్లో ఉంటే గోరింటాకు పెట్టుకుంటాను. సో ఇప్పుడు అక్కడ లేను కదా, అందుకే నేను ఇంకా కోన్ పెట్టుకుంటాను అనమాట. సో నాకు ఇలా ఇష్టం. ఏంటమ్మా అవును సరే, ఏదో చెప్తా ఉంటాడు నా పక్కన కూర్చొని. ఇప్పుడే ఇంకా రాలేదు మాటలు బాగా. సో ఇంకొక గగన్ థర్డ్ బర్త్డేకి వచ్చేసరికి మాటలు బాగా వస్తాయేమో, అంటే ఫోర్త్ బర్త్డేకి. సో ఇప్పుడు థర్డ్ ఇయర్ రన్నింగ్ అవుతుంది గగన్కి. మొన్న జూన్లో అయింది కదా బర్త్డే. సో ఇది ఎలా ఉంది, ఏదో ఒక డిజైన్ వేసానులేండి కొంచెం. సో నా చేతికి కోన్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు, అమ్మ తెల్ల చేతులు కదా గోరింటాకు కోన్ పెట్టుకోమ్మా భలే కనిపించిద్దమ్మా నీకు అని చెప్పి. సో ఎవరికైనా కానీ గోరింటాకు పెట్టుకుంటే అందం అనేది చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటారు కూడాను. సో అందరికీ హ్యాపీ న్యూఇయర్ అండి. ఎలా జరుపుకుంటున్నారు తప్పకుండా చెప్పండి, ఏమేం స్పెషల్స్ చేసుకుంటున్నారు అది కూడా తప్పకుండా చెప్పండి మీరు. సో ఇంక అక్కడ నేను ఆ నైట్ అమ్మతో మాట్లాడాను. ఇంకా ఆ తర్వాత మీతో కాసేపు నేను లైవ్ చేశాను అనమాట. సో చాలామంది లైవ్లోకి వచ్చారు, చాలామంది కూడా విష్ చేశారు. మీ అందరికీ కూడాను thank you so much అండి. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు, ఏది ఏది చెప్పినా కానీ ఏది చేసినా కానీ మంచిగా అర్థం చేసుకుంటారు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ న్యూఇయర్ అండి. బాయ్, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. Bye bye.